శ్యామలన్న, చిల్లర దొంగతనాలు చేస్తే డబ్బులు కంటే దెబ్బలు ఎక్కువ అవుతున్నాయి అన్న. ఇగో నేను సీరియస్గా చెప్తున్నా, ఇదే చివరి కాలు. చిల్లర దొంగతనాలు చేయడం కాదు, కుంభస్థలాన్ని బద్దలు కొడతా. అప్పుడు వరకు నీకు కాల్ చేయను. ఇదే సాంబయ్య గారి శపథం అన్నా. వస్తున్నారన్నా, కొడుతున్నారన్నా, కాపాడన్నా.
అటు చదువబ్బక ఇటు పని చేతకాక చిల్లర దొంగతనాలు చేసుకుని రాత్రైతే 90 కోసం ఎదురు చూసే రోజులవి. ఒక మెరుపు మెరిసింది. ఒక్క ఐడియా జీవితాన్నే మార్చింది.
దేవుని సేవ కొరకు వాహనము కావలెను, మీ తోడ్పాటును అందించుడి, దశమ భాగాలు ఇందులో వేయుడి.
జోబు దొంగతనాలు చేసుకునే సోమయ్యకి దశమ భాగాలు బాగా రావడంతో తన దశ తిరిగింది. ఇప్పుడు సోమయ్య కాదు, పాస్టర్ పీటర్. దశమ భాగాలు గర్వం పైకెక్కిన ఈ పాస్టర్ రోజులాగానే హిందూ దేవీ దేవతల్ని తిడుతున్నప్పుడు జరిగిన ఒక సంఘటన.
యుద్ధం యెహోవాదే. 16,000 మంది గోపికలతో తిరిగినవాడు కృష్ణుడా? రాళ్ళని రప్పలని మొక్కల్ని మొక్కేవాళ్ళు భక్తులా? పౌరుషం గల మన యేసుకి రాముడు కృష్ణుడు అంటూ తిరగడం కోపాన్ని తెప్పిస్తుంది. ఇలాంటి పనులు చేస్తే నిత్య నరకంలో వేసి కాల్చేస్తాడు. రాముడు ఒక నాటకం, కృష్ణుడు ఒక బూటకం. ప్రియమైన యేసయ్యను ప్రార్థించండి. రానాయన, చెప్పు my son, ఏంటి ఇలా వచ్చావు?
యేసు ఎవరు డాడీ?
దేవుడు.
మన కృష్ణుడు ఎవరు డాడీ?
ఆయన కూడా దేవుడే my son.
Daddy, మీరు దేవుణ్ణి ఎందుకు తిట్టారు?
ఆయన మన దేవుడు కాదు, యేసు మాత్రమే మన దేవుడు.
డాడీ, మనం ఇంతకీ ఎవరిమి?
మనం క్రైస్తవులం.
ఓహో డాడీ, మనం ఇజ్రాయెల్ నుండి వచ్చామా?
మనం ఇక్కడి వారిమే.
మరి హిందువులు?
వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళే.
మనం భారతీయులమే కదా.
మనం భారతీయులమే కానీ హిందువులం కాదు.
మరి యేసు ఎక్కడ పుట్టాడు?
ఇజ్రాయిల్లో.
మరి కృష్ణుడు?
ఇక్కడే.
ఇక్కడ పుట్టిన కృష్ణుణ్ణి దేవుడు అనకుండా ఎక్కడో పుట్టిన యేసుని దేవుడని ఎందుకంటున్నాం?
ఆయన నిజ దేవుడు కనుక.
మరి మా స్కూల్ మాస్టరు భగవద్గీత చెప్పిన కృష్ణుడే దేవుడు అంటున్నారు.
అది తప్పు my son.
తప్పు ఎలా అయ్యింది?
యేసు దేవుడని బైబిల్లో రాయబడి ఉంది my son.
Bible correct అని మనకు ఎవరు చెప్పారు?
తెల్లదొరలు, బ్రిటిషు వారు my son.
ఎవరు? మనల్ని బానిసలు చేసిన బ్రిటిష్ వాళ్ళు చెప్పింది ఎలా నమ్మారు నాన్న? వాళ్ళు దొంగలు కదా.
పద్ధతి కాదా ఇది? మీరన్నా చెప్పండి నా మాట.
డాడీ, మన మతం ఇజ్రాయెల్ నుండి వచ్చింది కదా, మనం ఎప్పుడు పడితే అప్పుడు ఇజ్రాయెల్కి వెళ్ళొచ్చా?
అలా వెళ్ళలేం బాబు, అది మన దేశం కాదు కదా.
ఇజ్రాయెల్ మంది ఒకటే మతం కదా, ఎందుకు వెళ్ళలేం?
ఇజ్రాయెల్ది వేరే మతం, వాళ్ళు మన యేసుని దెయ్యమని అంటారు.
ఓ అమ్మ పడవా, ఓయమ్మ ఇదేంటయ్యా ఇదా? ఓయమ్మ.
ఏంటి, ఈ దేశంలో పుట్టిన మనం, ఈ దేశంలో పుట్టిన కృష్ణుణ్ణి మనం దేవుడని నమ్మమా? సొంత దేశంలోనే దయ్యంగా పిలిచే యేసుని మనం దేవుడని నమ్మాలా? అలా నమ్మమని దొంగలైన బ్రిటిష్ వాళ్ళు చెప్తే మనం నమ్మాలా?
అదేంటంటే
నానా, కనీసం నా అంత బుర్ర కూడా లేదా?
<laughs> No, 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 no. <laughs>
నేను యేసుని నమ్మను, ఈ దేశంలో పుట్టిన కృష్ణుణ్ణే నమ్ముతాను. హరే కృష్ణ.